హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం లావత్తు పదాల గురించి నేర్చుకుందాం. మొదటిగా తల్లి, ఉ లి ఉల్లి, బ లి బల్లి, న లి నల్లి, పి లి పిల్లి, చె లి చెల్లి, వ లి వల్లి, ఢి లీ ఢిల్లీ, ఇ లు ఇల్లు, ము లు ముల్లు, ప లే పల్లె, మ లే మల్లె, చెట్లు టాకు లావత్తిచ్చాము ఇక్కడ, ఓకేనా? చెట్లు, ఏ డ్లు ఎడ్లు. అలానే ఇక్కడ డాకి లావత్తు, డాకి లావత్తిస్తే డ్లా కదా, ఎడ్లు. షు క్ల శుక్ల, ప్లే టు ప్లేటు, ఆ లా రి అల్లరి, చి లా ర చిల్లర, జి లే do జిల్లేడు, కో లా ఈ కొల్లాయి, పో ట్ల ము పొట్లము, ఆ శ్లేష ఆశ్లేష, వే లు లి వెల్లుల్లి, జి లా లు జిల్లాలు, ఉ లా సం ఉల్లాసం, న ల నల్ల, బ ల బల్ల నల్ల బల్ల, ఉ ర్ల రాకు లావత్తిస్తే ర్ల ఉర్లగడ్డ, ఆ హ్లా హాకి లావత్తు ఆహ్లాదము ఆహ్లాదము, ప్ర హ్లా దు do ప్రహ్లాదుడు, వి ప్ల పాకి లావత్తు ప్ల విప్లవము విప్లవము. ఇవి కొన్ని లావత్తు పదాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.